హాయ్ టు ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను మార్నింగ్ వ్లాగ్ అనేది షూట్ చేశాను. ఫస్ట్ ఫైవ్ థర్టీకి లేచి గిన్నెలన్నీ కడిగేసా. కడిగేసిన తర్వాత అన్నం ఎంత మిగిలిందో చూసుకున్నాను. నైట్ వండింది అన్నం సరిగ్గా తినట్లేదు. చలికాలం వేడి అన్నం అయితేనే తినబుద్ధి అవుతుంది, చల్లది తినబుద్ధి కావట్లేదు. ఇంకా అవి కడిగేసి అక్కడ పెట్టేసిన తర్వాత ఇల్లంతా ఊడ్చుకున్నాను. ఇలా బయట కూడా కొంచెం ఊడ్చేసుకొని నార్మల్ చీపిరితో మొత్తం ఊడ్చాను. కొన్ని డేస్ నుంచి చిన్న పిల్లులు అనేవి ఇంట్లోకి వచ్చేసి వెచ్చదనానికి పడుకుంటే పడుకున్నాయి, కానీ మోషన్ కూడా వెళ్ళి బాగా చికాకు చేస్తూ ఉన్నాయి. నిన్న నైట్ బాగా కోపం వచ్చేసింది. మొన్న వచ్చేసరికి వేసుకునే బట్టలు కూడా చికాకు చేశాయి. మా హస్బెండ్ త్రీ డేస్ నుంచి క్లీన్ చేస్తూ వచ్చారు, కానీ మళ్ళీ నిన్న నేను వచ్చేసరికి మొత్తం చికాకు చేశాయి. అందుకే నైట్ కాపలా కాసి రెండింటిని పట్టుకొని కొట్టేశాను. మరీ గట్టిగా కొట్టలేదు కానీ నార్మల్గా అయితే కొట్టాను. దాన్ని అలా కక్ష పెట్టుకున్నాయో ఏమో కానీ మార్నింగ్ లేదు చూసినప్పుడు ఏమీ లేదు. వెనక పని చేసుకొని ముందుకు వచ్చేలోపు మళ్ళీ మోషన్ పోయి గలీజ్ చేసేసాయి. అందుకే పిల్లలు తిరుగుతారు అని మళ్ళీ కొంచెం కంఫర్ట్ అండ్ లైజాల్ అవన్నీ వేసి రూమ్ మొత్తం మాప్ పెట్టేసుకున్నాను. బయట కల్లాపు చల్లాను కదా, అది పసుపు పౌడర్ అనుకుంటున్నారు అందరు చూసి, కానీ అది పసుపు పౌడర్ కాదు. నార్మల్గా కల్లాపు చల్లడానికని సిటీస్ వాళ్ళు తెచ్చుకునే పౌడర్. నేను పేడ సరిగ్గా ముట్టుకోను, అందులో మాకు అవైలబుల్గా కూడా ఉండదు. రోడ్డుకి వెళ్ళి వెళ్ళి తెచ్చుకోవాలంటే కొంచెం ఎలానో ఉంటుందని నేను అది చల్లుకుంటాను. అది ఆరేలోపు ఇక్కడ పాలకూర నేను ఎగ్జామ్స్ కోసం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందు తీసుకున్నాను. తీసుకొని అలానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళలేదు, ఇటు అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా పంపించలేదు. సో అది ఉంటే మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇది తినడానికి మంచిగా ఉంటుంది, కానీ క్లీన్ చేసేటప్పుడు తల ప్రాణం తోక్కొస్తుంది. ఇలా కొద్దిగా ఉంది ఆకుకూర అని రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని రెండు గ్లాసులు కందిపప్పు పోసుకొని మొత్తం ఇదంతా ముందుగానే శుభ్రం చేసుకున్నాను. కట్ చేయకముందే మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఆకుకూర కట్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకున్నాను. ఇలానే ఉల్లిపాయలు టమాటాలు కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని నేను ఈ పప్పులో వేసుకున్నాను. నేనైతే ఆకుకూర కూడా కొంచెం ఉంది, కూరగాయలు ఉన్నాయని ఒక టూ గ్లాసెస్కి త్రీ గ్లాసెస్ లెక్క వాటర్ తీసుకున్నాను. అంటే మొత్తం సిక్స్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని దీంట్లోనే కొంచెం చింతపండు, ఉప్పు, కారం అన్నీ ముందుగానే యాడ్ చేసుకున్నాను. పసుపు అనేది ఇంట్లో అవైలబుల్గా లేదు. పప్పు లాస్ట్లో కూడా ఒకసారి ఉడికిస్తాంగా, సో ఇంకా పసుపు లాస్ట్లో వేయొచ్చులే అని ముందుగా ఇవన్నీ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసి నేను పొయ్యి మీద పెట్టేశాను. ఇలా సిక్స్ టు సెవెన్ విజిల్స్ వరకు రానించాను. కొత్త కుక్కర్ అయితే ఇంకా తక్కువ విజిల్స్ వచ్చినా కానీ ఉడికిపోతుంది. మీద పొట్టుపప్పు కాబట్టి ఇలాగ కొన్ని విజిల్స్ వచ్చేదాకా ఉంచాను. తర్వాత బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను. ఈరోజు అయితే రెండు గ్లాసులు బియ్యం అనేవి పోసుకున్నాను. ఎందుకంటే పెరుగులోకి తినడానికి నైట్ మిగిలిపోయిన చల్లన్నం ఉంది కాబట్టి ఇలా రెండు గ్లాసులే పోసుకున్నాను. మేమైతే అన్నంలో ఉప్పు వేసుకుంటాం, మీరు వేసుకుంటారో వేసుకోరో కామెంట్ చేయండి. ఇలా రెండు కూడా పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇందాక కల్లాపు చల్లి పెట్టాను కదా, ఇక్కడ ముగ్గు వేద్దామని బయటకు వచ్చాను. చిన్న ముగ్గు కూడా వేశాను. నాకు ముగ్గులు ఫస్ట్లో మంచిగా రావు, మధ్యలో మళ్ళీ కొంచెం బాగానే వచ్చాయి. కానీ తర్వాత తర్వాత నాకు పిల్లలతో టైం కుదరక ముగ్గులు వేయడం కూడా మానేశాను. సరిగ్గా వేయను. ఇల్లు మా చిన్నోడు బాగా చిన్నగా ఉన్నప్పుడు అయితే ఊక ఏడ్చేవాడు కాబట్టి ఇంటి ముందు ఊడవడం కూడా కొంచెం తక్కువగానే ఊడ్చేదాన్ని. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొన్ని పాలు పోసి టీ పొడి, చక్కెర అవన్నీ వేసుకొని టీ ఇష్ట పెట్టుకున్నాను. నేను మార్నింగే తాగుతాను కానీ ఈరోజు కొంచెం లేట్ అయింది. ఎందుకంటే నిన్ననే అమ్మ వంటి దగ్గర నుంచి వచ్చాను. ఎగ్జామ్స్ అయిపోయినాయి, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాను కాబట్టి పాలు లేవు. మార్నింగ్ వెళ్ళి మళ్ళీ పాలు తీసుకొని వచ్చి దీంట్లో అల్లం వేసుకొని టీ పెట్టుకున్నాను. ఇలా టీ పెట్టుకున్న తర్వాత పొంగొచ్చాయి. పొంగొచ్చాక టూ టు త్రీ టైమ్స్ ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఆఫ్ చేశాను. మా హస్బెండ్ అయితే టీని తిరగకొడితేనే తాగుతారు. నేనైతే నార్మల్గానే తాగుతాను, ఎందుకంటే నాకు బాగా వేడిగా ఉంటేనే ఇష్టం. ఊదుకుంటూ అయినా కానీ వేడిదే తాగుతాను, కానీ చల్లగా ఉంటే అస్సలు ముట్టుకోను. అలా పక్కన పెట్టుకొని ఏ టైం అయినా కానీ వేడి చేసుకొని తాగుతాం. మా హస్బెండ్కి ఇచ్చిన తర్వాత నేను కూడా ఒక గ్లాస్ తీసుకొని టీ పోసుకున్నాను. ఇలా టీ పోసుకొని నేను తాగేసే లోపు కుక్కర్ ప్రెషర్ పోయింది. కుక్కర్ ప్రెషర్ పోయాక పప్పు అయితే ఇలా ఉంది. బాగా ఎనుపుకున్నాను దీన్ని. గెంటతోనే నేను మెత్తగా చేసుకున్నాను. పప్పు గుత్తి అనేది ఇంట్లో లేదు కాబట్టి ఇలా గెంటతోనే మంచిగా మెత్తగా చేసుకున్నాను. ఇలా మెత్తగా అనుకున్న తర్వాత పోపు పెట్టేసుకున్నాను. నేను ఏ పోపులోనైనా కానీ మెయిన్ ఎల్లిపాయలు యాడ్ చేస్తాను. నాకు ఎల్లిపాయలు అంటే చాలా ఇష్టం. అలానే మా హస్బెండ్ అసలు ఎల్లిపాయలు వేస్తే తిడతానే ఉంటారు. ఎంత తిట్టినా కానీ నేనైతే ఎల్లిపాయలు ఖచ్చితంగా వేస్తాను. ఆ వెల్లిపాయలు కూడా ఏంటో మో పొయ్యి మొత్తం మా ఆయనకే పోతాయి, నాకు ఒక్కటి కూడా రావు. ఇంకా తిట్లు తిని తిని ఇంకా అలవాటు అయిపోయింది. అయినా కానీ టేస్ట్ బాగుంటుంది ఎల్లిపాయలు వేస్తే, అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. సో నేనైతే ఖచ్చితంగా ఎల్లిపాయలు వేస్తాను. ఇంకా పప్పుని మొత్తం మంచిగా ఉడికించుకున్నాను. ఇలా నేనైతే మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేస్తే ఎయిట్ కల్లా అటు ఇటుగా వర్క్ అయిపోయింది. త్రీ అవర్స్ ఏమో పట్టింది అంతే వర్క్ కంప్లీట్ అవ్వడానికి.